ఈరోజు వీడియోలో మీకు ఏసీ కాయిల్కి లీక్స్ ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామో చూపిస్తాను. చూడండి, మీకు గమనిస్తే ఎయిర్ బబుల్స్ అనేవి వస్తున్నాయి క్లియర్గా. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. సో జూమ్ చేసి చూపిస్తాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఎయిర్ బబుల్స్ వస్తే దానికి లీక్ ఉందని అర్థం అనమాట. నైట్రోజన్ ప్రెషర్ పెట్టి నీటిలో ముంచినప్పుడు ఈ విధంగా ఆ ప్రెషర్కి బయటికి ఎయిర్ బబుల్స్ అయితే వస్తాయి. వాటిని ఓపెన్ చేసి బ్రేజింగ్ చేస్తాము. అలాగే ఇంకొక కస్టమర్ది కెపాసిటర్ అయితే చేంజ్ చేసాము. చూడండి ఎంత ఇరుకులో ఉందో అవుట్డోర్ అనేది. సో కంప్లీట్గా ఇది ఒక రెస్టారెంట్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంది. కెపాసిటర్ అయితే చేంజ్ చేసాము. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి.